హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక మా బిడ్డ అల్లుని పెళ్ళైతే అల్లుల పెళ్ళి అయితే స్టార్ట్ అయ్యి అవుతుంది. బిడ్డ అంటే మా బిడ్డ కాదు, మా యారాల బిడ్డ అల్లుడు అన్నట్టు. ఇక మా యారాల వాళ్ళు అయితే అందరు వచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు అన్నట్టు. వీళ్ళు ఎందుకు వచ్చిరంటే ఇక ఇక్కడ ఇక్కడ నుంచి పెళ్లి కొడుకుని తీసుకెళ్ళాలి కదా. ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు రెడీ అయినాక ఇక ఆయన కాళ్ళు కడిగి పెళ్లి కొని కొడుకు కాళ్ళు బామర్దులు అయితే కడగాలి. కడిగి పసుపు రాయడానికి కోసమని ఫస్ట్ అయితే కాళ్ళు కడుగుతారు. అందరు ఇళ్ళలో చేసుకునేలాగానే చేసుకుంటారు. కాళ్ళు కడిగినాక కాళ్ళకైతే పసుపు పెట్టాలి. పెళ్లి కొడుకు కాళ్ళకైతే పసుపు పెట్టినాక ఒకరినొకరు అయితే చక్కెర తినిపించుకోవాలి. ఇక్కడ ఈ కార్యక్రమం అన్నీ చేసినాక ఇక మండపానికి అయితే తీసుకెళ్తారు. ఇక ఫస్ట్ కాళ్ళు కడిగినాక ఇక చక్కెర అయితే తినిపించుకోవాలి ఒకరినొకరు. సరదాగా ఇక తినిపించుకుంటారు. బామ్మర్దులు, మామయ్యలు అందరు కూడా ఇక దగ్గర దగ్గర పెళ్లి కూతురు తరపున దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు అందరు కూడా తినిపిస్తారు. అబ్బాయి అయితే బామ్మర్ది అవుతాడు. అందరు కూడా తినిపించుకుంటారు ఈ విధంగా ఒకరినొకరు. పెళ్లి కొడుకు ఫస్ట్ తినిపించాలి, తర్వాత ఈ విధంగా తినిపించుకున్నాక ఇక పెళ్లి మండపానికి అయితే వెళ్ళినాం. ఇక కొంచెం దగ్గరలో ఉన్నాక ఇక బామ్మర్దులు అయితే ఎత్తుకున్నారు. పాపం చిన్నపిల్లలు కాబట్టి దగ్గర ఎత్తుకున్నారు. పెళ్లి కొడుకు వచ్చి మండపంలో కూర్చున్న తర్వాత ఇక పూజలు ఉంటాయి కదా, పూజలు అయితే ఇక వాళ్ళ మమ్మీ డాడీస్ని కూర్చోబెట్టి అయితే పూజలు అయితే చేసిళ్ళు. ఇక మే నేనైతే ఇక అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అమ్మాయిని మండపం దగ్గర తీసుకెళ్ళాలి, తీసుకురావాలి కదా. ఇక అక్కడికి అయితే వెళ్ళాను. మళ్ళీ ఈ అమ్మాయి వెళ్ళేసరికి ఇంకా కొంచెం రెడీ కాలే. అమ్మాయి రెడీ కావడానికి కొంచెం టైం పడుతుంది కదా, అబ్బాయిలు అంటే తొందరగా రెడీ అవుతారు. రెడీ అయినాక మొత్తానికైతే ఈ విధంగా ఉంది మా బిడ్డ. ఎలా ఉందో కామెంట్ చేయండి.
సహస్రకోటి యుగధారిణే నమః. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం.
మారు.
పెళ్లి కూతురు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా అయితే గుమ్మడికాయనైతే కొట్టాలి. మా ఆడపడుచు వచ్చి మా ఆడపడుచుతోనైతే కొట్టించినాం ఈ విధంగా. కొట్టమంటే ఇక మా ఆడపడుచు ఇక ఎత్తేస్తుంది, అట్లా కాదు చేతిలో పట్టుకొని కొట్టమంటే ఇక మళ్ళీ పట్టుకొని అయితే కొడుతుంది.
తదేవ లగ్నం సుదినం తదేవ తారా
దక్షిణే పాదే వధూనాం వామపాదయోః.
దక్షపాదే వధూనాం వధూ తదాయో ఉభయోపాద ఘట్టాంచ అన్యోన్య ప్రియ ప్రీతి భవేత్ వర వరస్య లక్ష్మీ నారాయణ స్వరూపాయ.
మీరు ఇంతమంది ఫోటోగ్రాఫర్స్ అయితే అయ్యగారు చాలా కష్టం. త్రీ టైమ్స్ అయిపోయిందా?
ఎంతసేపు తిప్పుతారు? తొందరగా
వరస్య దక్షిణే పాదే వధూనాం వామపాదయోః ఉభయోలమ్మనాలి కింద పెట్టాలి స్వామి బాగా. అదానంద వీర్యస్య శ్రీమదాదినారాయణస్య
అచింత ఓం మదానంత వీర్యస్య భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత పరిమిత శాస్త్రాభియమానస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమాణానాం అనేక కోటి బ్రహ్మాండ నామేకతమే వ్యక్త వ్యక్త ప్రకృతి మహాదాంకార పృథ్వీ వ్యాపస్తేజ.
అమ్మ చేయి పెట్టొద్దమ్మా అట్లా మధ్యలో.
ఇంద్రమలయ సహ్య శక్తి హిమవత వృక్షవత వింధ్య పారియాత్ర సప్త కులాచల మతంగ హిరణ్య శృంగ మాల్యావతి కిష్కింద ఋష్య శృంగాఖ్య లోకాలోకచల మహాపంచరగాధిష్ఠితే సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌడ మలయాళ సింహల ద్రవిడ కర్ణాట నాట కరువాడ మరువాడ పానాడ వాడ పాండ్య పులిందర ఆంధ్ర హూణ దశార్ణ భోజ కురు కుక్కురు గాంధార విదర్భ విదేహ బాహ్లీక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన సేవన కొంకణ తెంకన మత్స్య మద్ర పారిశ్వ గూర్జరవన జాలం అందక సాల్వ చింది ఇత్యాది అనేక విశేష దేశ భాష భూమి పాల
జరా
ఓం అభయో దాంపత్య ఆయుర్వర్చస్యశో బలాభివృద్ధ్యర్థం సంపూర్ణ వర్ష శతపర్యాంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం మాంగళ్య పూజాంచ కరిష్యే.
మాంగళ్య పూజాంచ కరిష్యే, మాంగళ్య పూజాంచ కరిష్యే.
నమస్కారం చేసుకోండి. ఇక్కడ రెండు చేతులు. మాంగళ్య పూజాంచ కరిష్యే. శ్రీ మంగళ గౌరి మహాలక్ష్మి దేవ్యే నమః. శ్రీ మంగళ గౌరి మహాలక్ష్మి దేవ్యే నమః. కటాక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి లక్ష్మి వరంకుశౌ పాశామభీతి ముద్రాం కరైర్వాం కమలాసనస్థం బాలార్క కోటి ప్రతిభాం త్రినేత్రం భజేహ మధ్యాం జగదీశ్వరి త్వం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్య త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
లక్ష్మీం క్షీర సముద్ర రాజధనయాం శ్రీరంగధామేశ్వరిం దాసీ భూత సమస్త దేవ వనితాం
ఇట్లే ఉండాలి బోధాలు, అట్లే ఉండు, ఇట్లే ఉండాలి బోధాలు, ఇట్లే ఉండాలి.
కుండ మస్తు చదవయి కుండ మస్తు చదవ మంత్రాలు ఏ కూడా
ఏకదీపాంకురాం శ్రీ మంగళగౌరి మహాలక్ష్మి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం
ధ్యాయామి
తేడా చేయదే.
సమర్పయామి.
బాప్ బాప్ సరిగా చదివేనే బేటా మీద.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
చేయండి.
పాద్యం సమర్పయామి.
తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమరాపగామిని యస్యాం హిరణ్మయం విందేయం గామాశ్వం పురుషానహాం అశ్వపూర్వం రథమధ్యం హస్తినాథ ప్రబోధినం శ్రీ లక్ష్మీ దేవతాభ్యో నమః.
మూడు సార్లు పాదయోర్పాద్యం సమర్పయామి, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం వస్త్రం సమర్పయామి.
మంగళ దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సువర్ణరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనం సమర్పయామి
గంధద్వారాందురాధరిషాన్ నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరికి మీరు కూడా ఈశ్వరేకం సర్వభూతానం తామిహోపహ్వయే శ్రియం శ్రేర్మే భజతు అలక్ష్మేర్మే నశ్యతు మనస కామమాకోదుం వాచ సత్యమశేమహే పశూనాగుం రూపమన్నస్య మయి శ్రీ శ్రేయదాం యశః కర్దమేన ప్ర.
స్నానం సమర్పయామి స్నానం వస్త్రం యాజ్యం.
ఎడమ చేతులు పోసుకోండి అమ్మ, అగరబత్తులు కావాలి, దాంతో పాటుగా మంగళహారతి కూడా. నమః అన్నప్పుడల్లా ఇక్కడ మనసు లక్ష్మీ గౌరీ దేవతాభ్యో నమః, గౌరీ దేవతాభ్యో నమః, గౌరీ దేవత నమాహం. ఓం సురభ్యే నమాహం, ఓం పరమాత్మికాయే నమాహం, ఓం వాచే నమాహం, ఓం పద్మాలయాయే నమాహం, ఓం పద్మాయే నమాహం, ఓం శుచయే నమాహం, ఓం స్వాహాయే నమః, ఓం ష్మే నమః, నిత్యపుష్టాయే నమః, విభావర్యే నమః, శ్రీ మంగళ గౌరి మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఇదే నానావిధ పరిమళ.
హస్తే సుగంధి వక్షస్థలై పుణ్య సుజాయమానే ప్రమోమర.
శుభగత్యం సజీవ సర్వం శతం ఏక మాంగళ్యాధారణ ముహూర్త సుముహూర్తస్తు. మాంగళ్యం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం కంఠే బధ్నామి శుభగత్యం సంజీవ సర్వం శతం. ఏక మాంగళ్యాధారణ ముహూర్త సుముహూర్తస్తు. డప్పులు కొట్టండి.
త్వం దేవ శరదాం శతం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం దేవ శరదాం శతం యోక్త మాంగళ్యదాన ముహూర్త.
ఇప్పుడే కాదు, ఇంకా టైం ఉంది.
శ్రీ శ్రీ జగన్మాత మహినాయిక భూమే వో గరుడ ధ్వజాగ్ర మహిషయ కుర్యాదేద మంగళం. సావధాన స్మూర్తే సావధాన సులగ్నే సావ అయ్యా బయట బ్యాండ్ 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 బ్యాండ్. శ్రీరామ పత్రే జనకస్య పుత్రే సీతాంగన సుందర కోమలాంగే వేదాంబరో రత్న విభూషణారూఢి వధూ వరాభ్యా వరదా భవంతు. సావధాన సుమూర్తే సావధాన సులగ్నే సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విభూనాం సురేశో పూజ్యో వరాభ్యాం వరదా భవంతు. సావధాన సుమూర్తే సావధాన సులగ్నే సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీ
అన్న ఫేస్ స్ట్రేట్ పెట్టరా, స్ట్రేట్. మళ్ళీ ఒకసారి ప్రసాద్, మళ్ళీ ఒకసారి.
గట్టి ఊదండి. ఓం జాతవేద మొత్తం మీకే లాభం. జాతవేదసే సునవా గట్టి ఇంకోసారి జాతవేదసే సునవా సోమమరాతింకారయానభ్యో అశ్వాన స్వస్తి.
ఇప్పుడు స్మైల్ వస్తుంది.
పెళ్ళికి పోతాం టెన్షన్ పడదు.
మా కాడు.
ఇక్కడైతే అమ్మాయి ఫ్రెండ్స్ అయితే పుట్లాలు కట్టి ఆ పుట్లాలల్లో గిఫ్ట్ పెట్టి అయితే పుట్లాలు కడతారు. ఇద్దరికి చెరో పొట్లం అయితే కడతారు. అమ్మాయిదేమో కొంచెం టైట్గా లూజ్గా ఉంటుంది, అబ్బాయిది గట్టిగా ఉంటుంది. ఇద్దరు దాంట్లో ఫస్ట్ ఎవరు ఇప్పుతారో చూద్దాం. అమ్మాయి పొట్లం లూజ్గా ఉన్నా కూడా కొంచెం లేట్గానే ఇప్పుతుంది. అయినా అమ్మాయి ఓడిపోతుందేమో అనుకున్నాం కానీ అమ్మాయి ఫస్ట్ ఇప్పేసింది. ఇక ఇప్పినాక మైసూర్ పాక్ మొత్తం అయితే తిన్నారు. వేరే వాళ్ళు అయితే వస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. షేర్ చేయండి. మీకు ఏమన్నా కా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.